గాలికి కానీ పడిపోయిన దానికి కానీ ఆ ఉన్నటువంటి స్టేజ్ ఏంటి, వరి పైరు ఏ స్టేజ్ లో ఉంది, ఆ స్టేజ్ లో ఉన్నటువంటి ఇబ్బంది ఏంటి, వర్షం వల్ల ఏ ఇబ్బంది వచ్చింది, ఇది నిజంగా ఎంతవరకు క్రాప్ వస్తుంది, ఎంతవరకు పోతుంది అనేది ఒక అసెస్మెంట్ జరగాలి. వెరీ నెక్స్ట్ డే కుదరదు. వెరీ నెక్స్ట్ డే చూస్తే చాలా పచ్చగా కనిపిస్తుంది పొలం. పొలం అంతా కొన్నిసార్లు పడిపోలో, కొన్నిసార్లు నుంచునే ఉంది. ఎవరన్నా ఎన్యూమరేట్ చేయటానికి వెళ్తే చేను బాగా నీట్ గా కనిపిస్తుంది, కానీ పచ్చగా. కానీ జరిగినటువంటి లాస్ తెలియాలంటే అక్కడ ఒక 1 వీక్ జరగాలి. 1 వీక్ జరిగితే గానీ అసలు అది కంకి పాలు పోసుకుంటుందా, గింజ వస్తుందా లేదా, తప్పైపోద్దా ఏంటనేది తెలుస్తుంది.
ఓకే, సో కాదండి, మీ పాలన అంతా బాగుంది, బురద జల్లుతున్నారు అదా మీ ఫీలింగు?
ఇలాంటివన్నీ ఉన్నాయి. వాళ్ళ బురద, వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు బురద వాళ్ళకి ఏం తెలుతారా, అత్తరు తెలుతారా? అది సహజమే. కానీ మనం చర్చించాల్సిందంటే నేను వెళ్ళి ఆయన కామెంట్ చేశాడు కదా, ఆయన కామెంట్ చేస్తున్న దాని మీద మేము మాట్లాడాలి. ఏం కామెంట్ చేశాడు? ఇవ్వలేదు తెల్లారపటికి ఎట్లా ఇస్తారు? తెల్లారపటికి ఇచ్చేది కాదు కదా, అది చూడాలి కదా, వెయిట్ చేయాలి. అంటే నేను అంటుంది ఒక ప్రాంతానికి మనం ఒక సమస్య మీద మీరు వచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా అక్కడ ఏంటనేది ఫస్ట్ అవగాహన చేసుకోవాలి, అసలు ఏం జరిగింది అనేది. జరిగిన తర్వాత ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి. ఇవేమి లేకుండా ఏదో ఊరికనే నాటకీయంగా వెళ్ళాము, చేలో దిగాము. ఏదో కూడా నేను ఇందాక పోస్ట్ కూడా చూశాను గతంలో, లాస్ట్ టైం అన్న కనకారావు అన్న గుర్తుందో లేదో, బాపట్లు వచ్చారు. పోయినసారి ముఖ్యమంత్రిగా ఉండగా పరామర్శించడానికి పెద్ద నష్టం జరిగింది మా ప్రాంతంలో. పరామర్శలోకి వచ్చి ఏం చేశారన్నా హైవే మీద చక్కగా టెంటేసి కార్పెట్లు పరిచి పూలు కట్టి అక్కడి నుంచి దూరం అంత దూరం ఉన్నదని చూసి వెళ్ళారు. ఎస్ సరే, ముఖ్యమంత్రి గారు కాబట్టి పాపం మట్టి అవ్వకూడదు అనుకున్నాం మేము కూడా. కానీ మళ్ళా కట్ చేస్తే ఇవాళ పరిస్థితి ఏంటి, ఏదో చేలో దిగారు, పడిపోయిన చేను తొక్కడం తప్పితే ఏం లేదు. అది పడిపోయిన చేను తొక్కడం తప్పితే ఏం లేదు. రోడ్డు మీద అది ఇవాళ కూడా రోడ్డు మీద ఉండి చూడొచ్చు ఒక రకంగా, కానీ తిరిగా తప్పలా.
సార్, మీ ముఖ్యమంత్రి గారు కూడా దర్శిపోయి సెట్టింగ్ వేశారండి.
అంటే వేరియేషన్ చూడండి, అట్లా ఆ వేరియేషన్ ఉన్నప్పుడు
అన్నదా సుఖీభవ పెన్షన్ డబ్బులు పంచడానికి ఒక సెట్టింగ్ వేసి పెట్టారు దర్శి నియోజకవర్గంలో చంద్రబాబు గారు.
అదే అన్న చెప్తా, వస్తా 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 అదే వస్తున్నా.
రైతుల విషయంలో పెద్ద సెట్టింగ్ వేసి మంచాలేసి ఒక
అంటే వేరియేషన్ చెప్తున్నా. ఆ వేరియేషన్ ఉన్నప్పుడు ఎస్ ఖచ్చితంగా ఆ వేరియేషన్ ఉన్నప్పుడు కొంచెం అవగాహన ఉండాలి, కొంచెం అవగాహనతో మాట్లాడమని అంటుంది.
రోడ్డు డాబా లాగా రెస్టారెంట్ లాగా మంచాలు వేసి ఒక సినిమా సెట్టింగ్ లాగా పెట్టారండి. దాన్ని ఏమంటాం?
నేను తప్పట్లా. ఆ వేరియేషన్ ఎట్లుందో అట్లాగే అక్కడ కూడా కొంచెం అవగాహనతో మాట్లాడి ప్రభుత్వాన్ని మీరు ఖచ్చితంగా క్వశ్చన్ చేయండి, ప్రభుత్వాన్ని చెప్పండి రైతులు ఆదుకోవట్లేదు, మీరు ఖచ్చితంగా మీరు గొడవ చేయాల్సిందే.
Okay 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 okay
మీ పాత్ర ఇప్పుడు అదే గొడవ చేయటం అనేదే మీ పాత్ర. ఆ గొడవ చేయండి.
చేయటం కాదంటే రైతుల పక్షాన్ని మారుతున్న వెంకటేశ్వర గారు 15 లక్షల ఎకరాలు దెబ్బతింటే మీరు 5 లక్షలు చూపించారు, 5,200 కోట్లు మీరు చెప్తున్నారు.
అంతేగాని వెళ్ళాము వచ్చేసాం. ఇక్కడ పోతే ఇందాక కనకారావు ఉన్నారు పాపం, జనం తండోపు తండాలుగా వచ్చేస్తారని. ఎక్కడి నుంచి వస్తున్నారో జనము, జనము ఏ రకంగా వస్తున్నారో, ఏ రకంగా తీసుకొస్తున్నారో చూస్తున్నాం, ఏ రకంగా అరుస్తున్నారో.
15 లక్షల ఎకరాలు దెబ్బతింది. అరటి, పత్తి
అరే పెళ్లికెళ్ళినా సీఎంఏనా, పెళ్లికెళ్ళినా సీఎం అని అరుస్తారు, గుడి దగ్గరికి వచ్చినా సీఎం అని అరుస్తారు, సావు దగ్గరకు వచ్చినా సీఎం అని అరుస్తారు.
ప్రజలు అడుగుతారండి, మేమేం కోరుకోవట్లేదు. ప్రజలు అడుగుతారు. మీ నాయకుడు పవన్ కళ్యాణ్ వెళ్తాడు అట్లా సీఎం సీఎం అని చెప్పేసి అని మరి ఏం చేస్తారు దాన్ని?
అరే ఏ సావు దగ్గరికి వెళ్ళినా సీఎంఏ, పెళ్లికి వెళ్ళినా సీఎంఏ, పొలాలు రైతులు పరామర్శకు వచ్చినా సీఎంఏ.
ఇప్పుడు మీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు జనంలోకి వెళ్ళినప్పుడు సీఎం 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 అంటే ఆయనేమో నేను కాదురా బాబు 15 సంవత్సరాలు చంద్రబాబు కోరుకుంటున్నాడు.
అసలు మీరు దేనికోసం వస్తారు? నేను అంటున్నదే అవగాహన.
ఏం చేద్దాం పాపం?
ఒక అవగాహనతో మనం ఏ ప్రాంతానికి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్తున్నాము, ఎక్కడికి వెళ్ళినప్పుడు ఏమి మాట్లాడాలి అనే అవగాహన ఉండాలి.
సార్ వెంకటేశ్వరరావు గారు, నేను అడుగుతాను, మీ నాయకుడు వెళ్తుంటే సీఎం సీఎం అంటున్నాడు, వాళ్ళు కోరుకుంటున్నారు, వాళ్ళ ఆశ అది, దాన్ని కాదంటావా?
అంతేగాని వాళ్ళు డిబేట్ లో ఇవాళ వర్మ గారు ఏమి క్వశ్చన్ అడిగాడో ఆ క్వశ్చన్ బట్టి మనం మాట్లాడాలి.
మీ నాయకుడు మాత్రం నేను కాదే బాబు చంద్రబాబు ఇంకా 15 సంవత్సరాలు కొట్టినా తిట్టినా చదువుతున్నాడు.
అంతేగాని ఆయన ఒక క్వశ్చన్ అడిగితే మనం ఉంచుకుంటూ మాట్లాడితే ఎట్లా ఉంటుంది? సో నేను అనేది ఏంటంటే అవగాహన అనేది మినిమం తెలుసుకోండి ఫస్ట్. మనం వెళ్ళేటటువంటి ప్రాంతం ఎందుకు వెళ్తున్నాము, ఏ సమస్య మీద వెళ్తున్నాము, ఎవరిని పరామర్శించడానికి వెళ్తున్నాము, ఎగరటానికి వెళ్తున్నామా, అక్కడ పరామర్శకు వెళ్తున్నామా?
అవగాహన ఉంది కాబట్టి నాయకుడు వస్తా ఉంటే ప్రజల బ్రహ్మరథం పడుతున్నాడు. నాయకుడు వస్తా ఉంటే ప్రజల బ్రహ్మరథం పడుతున్నాడు. మా సమస్యల్ని ప్రజాక్షేత్రంలో పెట్టే నాయకుడు వస్తున్నాడని చెప్పేసి ప్రజలు వస్తున్నారు.
పరామర్శించే వాడికి ఇంటికి వెళ్ళినప్పుడు మనం ఎట్లా ఉండాలి, ఎగరటానికి వెళ్ళినప్పుడు మనం ఎట్లా ఉండాలి, ఈ వేరియేషన్స్ ఉంటే కొన్ని అవన్నీ తెలుసుకోవాలి ఫస్ట్. ఏమీ లేకుండా ఒక రాజకీయ నాయకుడిగా మనం వెళ్ళిపోయాము వచ్చాము తగుదనమ్మా అంటే అట్లా కాదు కదా నేను అంటుంది. రాజకీయ నాయకులు అవతారం ఎత్తిన తర్వాత రాజకీయ నాయకుడిగా ఉండాలి మనం.
మేము వచ్చినాకనే ప్రభుత్వం కదులుతుంది. మీ గుంటూరులో మిర్చి రైతుల విషయం మీద వెళ్తే కదా రేటు పెంచి 2 రోజులు హడావుడి చేశారు.
రాజకీయ నాయకులు అవతారం ఎత్తిన తర్వాత రాజకీయ నాయకుడికి యాక్ట్ చేయాలన్నా రాజకీయ నాయకుడు వదిలిపెట్టేసేసి వేరే చేస్తే ప్రజలు మెచ్చరు నా, ప్రజలు మెచ్చరు. మీరు ప్రజలు వస్తున్నారో
సార్ వెంకటేశ్వర గారు,
ఓకే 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 వెంకటేశ్వర గారు,
మీరు తెచ్చుకుంటున్నారో మేము అడగట్లా, ప్రజలు వస్తున్నారో
జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు ఎక్కినాకనే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల
వెంకటేశ్వర
తెచ్చుకున్నారో మేము
పక్షాన
గారు,
అడగట్లా.
రైతుల విషయం
వెంకటేశ్వర గారు,
మేము అడిగేది మేము మీకు ప్రజలు వస్తున్నారా వాలంటరీగా,
మాట్లాడినాకనే దాన్ని 2 రోజులు హడావుడి చేసి
సరే సరే వెంకటేశ్వర
ప్రజలు మీరు
రేట్లు పెంచినట్టుగా హడావుడి చేసి తర్వాత మళ్ళీ
గారు, వెంకటేశ్వర గారు,
తెచ్చుకుంటున్నారా, మీరు అలా అరికడుతున్నారా
పంపాడు
కనకారావు గారు, కనకారావు గారు, వెంకటేశ్వర గారు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
అని కదా నేను అడుగుతుంది. మినిమం.
కృష్ణాంజనేయులు గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడదాం. కృష్ణాంజనేయులు గారు రెస్పాండ్, ముగ్గురు మాటలు అవండి.